సినీ ఇండస్ట్రీలో సక్సెస్కి ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ఒక ఫెయిల్యూర్ జాతకాన్ని మార్చేస్తుంది, ఒక సక్సెస్ అదృష్టాన్ని తెచ్చిపెడుతోంది. ఇది అర్థం చేసుకున్న బన్నీ నో ఎమోషన్ అనేస్తున్నాడట. బన్నీ నుండి pushpa 2 ఎప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్ వెయిటింగ్. ఈలోపు రెండో భాగానికి కొనసాగింపుగా మూడో పార్ట్ ఉంటుందనే వార్తలు వచ్చాయి. ఆ హింట్ నేరుగా హీరో బన్నీ ఇచ్చిన తర్వాత ఫ్యాన్స్లో ఓ పక్క ఆనందం, ఓ పక్క అయోమయం. బన్నీని పాన్ ఇండియా హీరోని చేసిన pushpa సిరీస్ కొనసాగింపు అంటే మంచి విషయమే, అందువల్ల ఫ్యాన్స్కు ఆనందమే. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో pushpa వచ్చిన తర్వాత మరో సినిమా రాలేదు allu arjun నుంచి. అదే పెద్ద టెన్షన్. పెద్ద పెద్ద దర్శకులు బన్నీ చుట్టూ తిరుగుతున్నారని వార్తలు ఉన్నాయి. కానీ ఎవరి సినిమా ఫైనల్ కాలేదు. పాన్ ఇండియా లెవెల్ భారీ యాక్షన్ థ్రిల్లర్లు తీస్తున్న దర్శకులతో తమ హీరో ఓ సినిమా చేస్తే బాగుంటుంది అని ఫ్యాన్స్ కోరిక. అయితే విశ్వసనీయ వర్గాల ప్రకారం pushpa టూకు కొనసాగింపు ఉంటుందా ఉండదా అన్నది ఇప్పుడే బయట పెట్టరని తెలుస్తోంది. pushpa 2 విడుదల టైంలోనే ఆ విషయంలో స్పష్టత ఇస్తారని తెలుస్తోంది. అలాగే pushpa 2 తర్వాత pushpa త్రీ చేసేలోగా వేరే పాన్ ఇండియా సినిమాను చేసే ఆలోచనలోనే బన్నీ ఉన్నాడని తెలుస్తోంది. ఈ సమయంలో ఇక్కడ ఒకటే కండిషన్ పెడుతున్నాడట బన్నీ. తనని మెప్పించే రెడీమేడ్ స్క్రిప్ట్ ఎవరు తెస్తే వారికి ఛాన్స్ ఉంటుంది. బన్నీతో భారీ సినిమా తీయాలనుకున్న త్రివిక్రమ్ కూడా బన్నీ కోసం తయారు చేసే పనిలో ఉన్నారని తెలుస్తోంది. pushpa 2 కనుక డిసెంబర్కు వెళ్ళిపోతే ఆలోగా త్రివిక్రమ్ తన స్క్రిప్ట్ను రెడీ చేసేస్తారని వినిపిస్తోంది. అది కూడా కథ నచ్చితేనే చేస్తాడట. ఒకవేళ రిజెక్ట్ చేసినా ఫీల్ అవ్వొద్దని ముందే చెప్పేశాడట ఐకాన్ స్టార్. మొత్తం మీద బన్నీ ఫ్యాన్స్ కోరిక రెండు విధాలుగా తీసుకున్నారన్నమాట. ఒకటి pushpa సిరీస్ కొనసాగింపు, మరొకటి మధ్యలో వేరే సినిమా.